ఆరోగ్యమే మహాభాగ్యం, ఇది మన అందరి బాధ్యత. పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నాగర్ కర్నూల్ DM&HO స్వరాజ్యలక్ష్మి. భారీగా కురిసిన వర్షాలకు మన ఇంటి పరిసర ప్రాంతాలలో నిల్వ నీటిని ఉండకుండా చూసుకోవాలి. దోమతెరలను, ఆల్ అవుట్ తప్పకుండా వాడాలి. వర్షాకాలంలో ఎక్కువగా త్రాగునీరు కలుషితం అవుతుంది కాబట్టి అందరూ తప్పకుండా వేడి చేసి వడపోసి నీటిని త్రాగాలి. వేడి చేయకుండా అలాగే తాగితే టైఫాయిడ్, డయేరియా లాంటి వ్యాధులు వస్తాయన్నారు. ప్రతి ఒక్క ఆరోగ్య కేంద్రంలో వైరల్ ఫీవర్ కి సంబంధించిన పరీక్షలు గానీ మెడిసిన్ పెట్టడం జరిగింది. అలాగే డెంగ్యూ నిర్ధారణ ర్యాపిడ్ టెస్ట్ ప్రతి ఒక్క ప్రభుత్వ హాస్పిటల్లో పెట్టడం జరిగిందన్నారు. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకొని మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలని సూచించారు.
నా పేరు doctor Swarajyalakshmi, District Medical and Health Officer, Nagar Kurnool జిల్లా మాట్లాడుతున్నాను. సో మనం ఇప్పుడు ముఖ్యంగా మాట్లాడుకునే విషయం ఏంటంటే సీజనల్ వ్యాధుల గురించి, ఈ వర్షాకాలంలో ప్రబలే వ్యాధుల గురించి. సో మెయిన్గా మనకి వర్షాకాలంలో ఈ వర్షపు నీరు నిలువ ఉండటం వల్ల దోమల ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులు ఎక్కువగా వ్యాపించే అవకాశం ఉంటుంది. దాంట్లో మెయిన్లీ మనకు డెంగీ కానీ, మలేరియా కానీ, చికెన్ గున్యా కానీ ఇవి మెయిన్గా ఇప్పుడు వ్యాప్తి చెందే వ్యాధులు. సో వీటి బారిన పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రతి పౌరుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. నీరు నిల్వకుండా ఉండకుండా చూసుకోవాలి. ఇంటి చుట్టూ కానీ ఎక్కడైనా ఏవైనా వాడేసిన వస్తువులు ఉంటే వాటిని మనము డిస్కార్డ్ చేయడం అనేది జరగాలి. అలాగే ఇంకా ఏంటంటే దోమతెరలు కట్టుకోవటం, అలాగే ఆల్ అవుట్ ఇవి వాడుకోవటం, దోమలు కుట్టకుండా మనల్ని మనం కాపాడుకునే విషయాలు. ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు నీరు కూడా కలుషితమయ్యే అవసరం ఉంటుంది కాబట్టి, అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాచి చల్లార్చిన నీరుని కానీ, క్లోరినేటెడ్ వాటర్ కానీ తాగవలసి ఉంటుంది. లేకపోతే మనకి డయేరియా, డిసెంట్రీ, అలాగే టైఫాయిడ్ జ్వరాలు కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. సో ఇందు మూలంగా నేను చెప్పేది ఏంటంటే ప్రతి పిహెచ్సిలో కూడా మనము వైరల్ ఫీవర్స్కి సంబంధించిన పరీక్షలు కానీ, తర్వాత మెడిసిన్స్ కానీ పెట్టడం అనేది జరిగింది. సో డెంగీ నిర్ధారణ ర్యాపిడ్ కిట్స్ కూడా మనం ప్రతి పిహెచ్సికి ఇవ్వడం జరిగింది. సో ఎవరైనా మీ చుట్టుపక్కల కానీ, మీ ఇంటికి మీకు తెలిసిన వాళ్ళు కానీ ఫీవర్ బారిన ఉన్నట్టయితే ఇమ్మీడియట్గా సంబంధిత ఆరోగ్య కేంద్రానికి తీసుకువెళ్ళండి. అక్కడ మనకి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే డెంగీ పరీక్ష, మలేరియా పరీక్ష కూడా చేయడం జరుగుతుంది. So are
madam, రాష్ట్రంలో ఇప్పటికీ స్వైన్ ఫ్లూ కూడా ఒక మూడు నాలుగు కేసులు నమోదైనట్టు తెలుస్తుంది. దానికి ఏమన్నా?
swine flu is nothing but influenza like illness. అంటే మనకు జ్వరము, జలుబు, దగ్గుతో కూడినటువంటి ఒక వ్యాధి. ఇది కూడా మనకి ఖచ్చితంగా ఇది కూడా మనకు ఈ వర్షాకాలంలో వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. ఇటీవల మనకు కల్వకుర్తి డివిజన్లో హైదరాబాద్లో వాళ్ళు ఉన్నారు, ఒక కేసు నమోదవడం జరిగింది. ఇది ఏంటంటే మనిషికి మనిషికి వ్యక్తిగత పరిశుభ్రత, తర్వాత కనీస డిస్టెన్స్ పాటించటం, ఈ వ్యాధి లక్షణాలు ఉన్న వాళ్ళు మాస్క్ వేసుకోవడం ద్వారా మనం ఈ వ్యాధి బారిన పడకుండా కాపాడుకోగలుగుతాం.